మీ మీద ఎన్ని క్రిమినల్ కేసులు ఉంటే పార్టీలో అంత పెద్ద గుర్తింపు వస్తుంది, అంత పెద్ద నామినేటెడ్ పదవి ఇస్తాను అని లోకేష్ అన్నట్లుగానే తెలుగుదేశంలో ఎంతోమంది నేరస్తులు ఉన్నారు. తవ్వే కొద్దీ బయటకు వస్తున్న ఆ పార్టీ అక్రమాలు చూడండి. కర్ణాటక మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ తెలుగు యువత గుంతకల్లు పట్టణ అధ్యక్షుడు బోయరాము, అదే పార్టీకి చెందిన చంద్ర పోలీసులకు దొరికారు. కారులో గంజాయి తరలిస్తూ చిత్తూరు జిల్లా పుత్తూరు తెలుగు యువత అధ్యక్షుడు హరికృష్ణ పోలీసులకి దొరికిపోయాడు. వ్యభిచారం చేస్తున్న TDP నేత, అమరావతి జేఏసీ నేత చిలకా బసవయ్యను గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులు అరెస్టు చేశారు. మైనర్ బాలికను లైంగికంగా వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేసిన విజయవాడ TDP నేత వినోద్ జైన్ను పోలీసులు అరెస్టు చేశారు. పోక్సో కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలో బెదిరింపులకు పాల్పడిన పెనమలూరు నియోజకవర్గ TDP నేత రౌడీ షీటర్ రెహమాన్ను అరెస్టు చేసిన పోలీసులు. మోకా భాస్కర్రావు హత్య కేసులో తెలుగుదేశం పార్టీ నేత, రాష్ట్ర మాజీ మంత్రి కొల్లు రవీంద్రను పోలీసులు అరెస్టు చేశారు. అక్రమంగా భారీగా డ్రగ్స్ దిగుమతి చేసుకుంటూ కూనం కోటయ్య చౌదరి, కూనం వీరభద్రరావు చౌదరి దొరికిపోయారు. వీరు Chandrababu వదిన పురంధేశ్వరికి సమీప బంధువులు, వ్యాపార భాగస్వాములు కూడా. TDP తో కూడా దగ్గర సంబంధాలున్నాయి. ఇక Chandrababu అయితే లెక్కలేనన్ని స్కామ్లు చేసి స్కిల్ స్కామ్లో అరెస్టయ్యారు. విశాఖలో ప్రభుత్వ భూములు కొట్టేసిన గంటా శ్రీనివాసరావు, వంగలపూడి అనిత చరిత్ర అందరికీ తెలిసిందే. ఇది కాకుండా మీ పార్టీ ఆస్థాన వ్యాపారమైన కాల్ మనీ అనేది జాతీయ స్థాయిలో పేరుగాంచింది. మీ కింద ఇన్నేసి మరకలు పెట్టుకుని అందర్నీ విమర్శిస్తే ఎలా?